Hello అండి, గుడ్ ఈవినింగ్. నేనైతే నువ్వుల లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. మొన్ననైతే తీసుకొచ్చిన, మళ్ళీ నువ్వుల లడ్డు ప్రాసెస్ అయితే చేస్తున్నాను. చాలామంది నువ్వుల లడ్డు ప్రిపరేషన్ ఎట్లా ఉంటుంది ఏంటి అని అడిగారు కదా. సో వీడియో అయితే చివరి వరకు చూస్తూ ఉండండి ప్లీజ్. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మాత్రం సపోర్ట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ నువ్వులు మాత్రం లో ఫ్లేమ్లోనే ఇక్కడ ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మెల్లిగా వేగితేనే నువ్వుల లడ్డు చాలా టేస్టీ ఉంటుంది. లేదంటే ఫాస్ట్గా వేగింది అనుకోండి, ఆ పైన వైట్ కలర్ మొత్తం వేగిపోయి లోపల చేదు అలాగే ఉండిపోతుంది. స్లోగా మంచిగా స్లోగా వేగాలి, అప్పుడే నువ్వుల లడ్డు టేస్ట్ ఉంటుంది. బెల్లం తీసుకోవాలి, ఇట్లా ముద్దల బెల్లము. ఇదైతే అరిసెల బెల్లం అంటారు, అరిసెల బెల్లం. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఈ లడ్డూలు అరిసెలు అవి చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఉప్పు బెల్లం తీసుకోకూడదు, ఉప్పు బెల్లం బాగుండదు లడ్డూకి. సో ఇదైతే ఫస్ట్ కట్ చేసి తురుముదాం. ఇట్లా సన్నగా తరుక్కుంటూ ఉందాం. ఇవి వేగేలోపు ఇది మనం తరిగేసుకోవచ్చు. ఇట్లా ఈజీగానే వచ్చేస్తుంది. ఇక్కడైతే లడ్డు కోసం అని చెప్పేసి రెడీ చేసుకున్న బెల్లం, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, ఇక్కడ పల్లీలు ఇంకా ఫ్రై అవుతున్నాయి. హలో అండి, గుడ్ ఈవినింగ్. నిన్న ఇవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నా కదా, నువ్వులు పల్లీలు. కానీ నిన్న ఎందుకో బయటికి వెళ్ళాము, బయటికి వెళ్ళి వచ్చేసరికి అది చేయడం కాలేదు. సో ఇప్పుడైతే మళ్ళీ ప్రాసెస్ కంటిన్యూ చేస్తున్నా. నిన్న అసలు చేయడం కాలేదు. సో ఇప్పుడైతే మనం నువ్వుల లడ్డు ఎలా ప్రాసెస్ అనేది ఇప్పుడు చేసి చూపిస్తాను. చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇదిగో ఫ్లాక్స్ సీడ్స్ కూడా పౌడర్ చేసేసుకున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ ఇప్పుడు మనం ఫాస్ట్గా ఫస్ట్ బెల్లం పాకం పట్టేసుకుందాం. వాటర్ వేసుకుందాం. బెల్లం మునిగే వరకే వాటర్ వేసుకుందాం, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పాకానికి టైం పడుతుంది. బెల్లం మొత్తం కూడా మంచిగా కరిగించుకోవాలి ఫాస్ట్గా. కరగడం కోసం అని చెప్పేసి నేను ఇది ఆలు స్మాషర్ ఉంది కదా, దీంతోనైతే బెల్లాన్ని ఇట్లా కరిగిద్దాము. ఎందుకంటే ఇది ఇంకా కొంచెం ఏమంటారు, కరగగానే పాకం ఉడకడం స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనం కొంచెం ఫస్ట్ నెయ్యి వేసుకుందాము, 1 స్పూన్ అంత నెయ్యి. నెయ్యి మొత్తం మంచిగా కరిగిపోయింది కదా బెల్లంలో. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఈ ఫ్లాక్సీడ్స్ పౌడర్ ఉంది కదా, ఫస్ట్ పౌడర్ వేసుకుందాం.
తర్వాత పల్లీలు వేసుకుందాం. తర్వాత నువ్వులు వేసుకుందాం. చూసి వేసుకుందాము, ఎందుకంటే నువ్వులు కొంచెం, నేను పల్లీలు ఫ్లాక్స్ సీడ్స్ మళ్ళీ ఎక్స్ట్రా తీసుకున్నా. సో ఇప్పుడైతే లడ్డూలు కట్టేద్దాం. ఇదిగోండి, లడ్డు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మొత్తానికి నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోయింది. సో ఇదైతే మంచి ఐరన్ కంటెంట్ ఉంటుంది కదండి. సో ఆడపిల్లలకి కూడా చాలా మంచిది ఇది. మన లేడీస్కి కూడా బ్యాక్ పెయిన్ అట్లా వస్తుంటుంది కదా, సో ఇదైతే చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. సో అందరూ కూడా ట్రై చేయండి. వీడియో అయితే నేను మొత్తం ఫుల్గా పెట్టాను. ఇలా చాలామంది అడిగారు నువ్వుల లడ్డు ప్రాసెస్ పెట్టండి అని చెప్పేసి వీడియో అయితే పెట్టినాను. సో నువ్వుల లడ్డు అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఎమ్మి ఎమ్మి నువ్వుల లడ్డు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thank you అండి. Thank you, thank you so much.